ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని కాపాడదాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని కాపాడదాం. ప్లాస్టిక్ వద్దు.
పచ్చదనం,
పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం,
ప్లాస్టిక్ కవర్ వద్దు,
పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం.
ప్లాస్టిక్ కవర్ వాడకు, వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
చెత్త ఉంటే పెంట, చెత్త ఉంటే పెంట, చెత్త ఉంటే పెంట.
ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, కవర్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు,
ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ వాడకు,
ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
ప్లాస్టిక్ కవర్ వద్దు. పచ్చదనం, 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 పచ్చదనం,
ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ వాడకు,
పచ్చదనం,
ప్లాస్టిక్ ని వాడకు, ప్లాస్టిక్ ని వాడకు.
ప్రాణాలను తీయకు, ప్రాణాలను తీయకు. తీసేస్తే పంట. పచ్చదనం, ముద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ ముద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ ముద్దు.
రాసుకొని మీ కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాటిని ఏం చేద్దాం అనేది ఆలోచిస్తాం. ప్రతిదీ కూడా మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది. మీరు చెప్పకుండా మాకు పట్టించుకుంటలేరు పట్టించుకుంటలేరు అంటే మీరు చెప్పకుండా మాకు ఎట్లా అర్థమవుతుందమ్మా? మాకు ఈ ప్రాబ్లం ఉంది, మా జవాన్లు ఉంటారు, వాళ్ళందరూ చెప్పాలి శానిటేషన్ వాళ్ళు. ఇప్పుడు మున్సిపల్ ఉన్నప్పుడే వచ్చింది, ఇంటింటికి వస్తుంది.
ఇప్పుడు మున్సిపాలిటీ కూడా బండ్లు వస్తున్నాయి కదమ్మా.
కొద్ది దూరం నడిస్తే ఏమైతే వెహికల్ సందులో రా అంటే రాదు.
మనం కొంచెం ఓపిక పట్టి వ్యాన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చే తాళ్ళు వేసుకుంటారు కదా వాళ్ళు. కొంచెం మన దగ్గర మన దగ్గరనే ఉన్నారు.
వేసి పెడుతున్నాం సార్, పంపిస్తున్నాం.
ఇంకోటి ఈ ప్లాస్టిక్ మాణిక్ బండార్లో పెడదామన్నా మన పెద్ద బోరియం వాళ్ళు ఆర్పీలు వీళ్ళందరూ ఏమన్నా సార్ మా బోరియంలో పెడితే బాగుంటుంది అంటే సార్ ఆ సార్ కూడా ఇటు తోలుకొచ్చాను.
మాణిక్ బండార్లో పెట్టలే, ఈయనే పెట్టినామమ్మా, ఈయనే పెట్టినాము మీకోసం. చెప్పాలమ్మా, మీ బాధ చెప్పాలనే ఈడ స్టార్ట్ చేసినాం. చెప్పాలమ్మా.
పెరిగిపోయింది లెంత్ కార్యక్రమం.